Welcome to our channel friends. APSRTC బస్సులలో వివిధ రకాల రాయితీ మరియు ఉచిత పాసులు ఎక్కుతుంటారు. మరి అలా ఎక్కినప్పుడు కొన్ని రకాల పాసుల గురించి సిబ్బందికి సూచనలు తెలియజేయడం ఈ వీడియో యొక్క ముఖ్య ఉద్దేశం. ముందుగా జర్నలిస్ట్ పాసులకు చూసుకుంటే, జర్నలిస్ట్ పాస్లో రెండు రకాలు ఉంటాయి. అవి డిస్టిక్ పాసు మరియు స్టేట్ పాస్ అని ఉంటాయి. మరి డిస్టిక్ పాస్ అంటే జిల్లా పాసుల గురించి చూసినట్టయితే, ఈ జిల్లా జర్నలిస్టులకు సొంత జిల్లాలో సూపర్ లగ్జరీ సర్వీసుల వరకు ఉచితం. అదే జిల్లా దాటితే మామూలు ప్రయాణికుడిగా అతనికి పూర్తి టికెట్ ఇవ్వవలెను. మరి రాష్ట్ర జర్నలిస్టులకు సొంత జిల్లాలో సూపర్ లగ్జరీ సర్వీసుల వరకు ఉచితం. అలాగే జిల్లా దాటితే వారికి 1/3 టికెట్ ఇవ్వవలెను. మరి ఈ స్టేట్ జర్నలిస్ట్ పాసులకు ఎవరికైతే ఏసీ పాస్ ఉన్న వారికి సొంత జిల్లాలో ఏసీ సర్వీస్ వరకు ఉచితం. జిల్లా దాటితే వారికి 1/3 టికెట్ ఇవ్వవలెను. వెన్నెల స్లీపర్ మరియు నైట్ రైడర్ స్లీపర్కి అనుమతి లేదు. నైట్ రైడర్ బస్సులకు సీటింగ్లో మాత్రమే అనుమతించవలెను. ఏ జర్నలిస్ట్ వారికైనా సరే ఆర్టీసీ వారు ఇచ్చిన కార్డు మరియు అక్రిడేషన్ కార్డు తప్పక బస్సులో చూపించవలెను. ఆర్టీసీ హెడ్ ఆఫీస్ వారు ఇచ్చిన కాంప్లిమెంటరీ పాసులను సూపర్ లగ్జరీ బస్సులకు వరకు ఉచితంగా అనుమతించవలెను. ఏసీ కాంప్లిమెంటరీ పాసులు ఉన్న వారిని మాత్రమే ఏసీ బస్సులలో కూడా అనుమతించవచ్చును. సిఆర్డిఏ పాసులు ఉన్న వారికి సిఆర్డిఏ పరిధి వరకు అల్ట్రా డిలక్స్ వరకు అనుమతించి టోల్ ప్లాజా టికెట్ వసూలు చేయవలెను. సూపర్ లగ్జరీ మరియు ఆపై సర్వీసులకు సిఆర్డిఏ పాసులు అనుమతి లేదు. ఎక్స్ప్రెస్ సీజన్ పాస్ ఉన్న వారికి అల్ట్రా డిలక్స్లో డిఫరెన్స్ ఛార్జీ మరియు టోల్ ప్లాజా టికెట్ వసూలు చేసి అనుమతించవలెను. సూపర్ లగ్జరీ మరియు ఆ పై సర్వీసులకు అనుమతి లేదు. హాఫ్ టికెట్స్కు వయసుపై అనుమానం వచ్చినచో ఆధార్ కార్డులో పుట్టిన సంవత్సరం మరియు తేదీ చూసి మాత్రమే టికెట్స్ ఇవ్వవలెను. ఫ్రెండ్స్, ఇవి సిబ్బంది సూచనలు. మరి దీనికి సంబంధించినటువంటి పీడిఎఫ్ ఫైల్ మన వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. మీరు కావాలనుకుంటే అక్కడ నుంచి డౌన్లోడ్ చేసుకొని మీ మొబైల్ ఫోన్లో పెట్టుకోవచ్చు. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ అప్డేట్. మరిన్ని అప్డేట్స్ కోసం వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. Thanks for watching.